నమస్తే, welcome to war stories. దాయాది పాకిస్తాన్ ఓవర్ యాక్షన్ చేస్తే భారత్ కి తిరుగులేని బ్రహ్మాస్త్రాలున్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో క్షిపణులు పాకిస్తాన్ ని నామరూపాలు లేకుండా చేసే మిసైల్స్ మన సొంతం. ఆపరేషన్ సింధూర్తో చూపించింది జస్ట్ ట్రైలర్ మాత్రమే, ముందుంది ముసళ్ల పండుగ. ఇంతకీ మన దగ్గరున్న వార్ మిసైల్స్ ఏంటి? ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్ కి కాలరాత్రి మిగిలింది. మన డిఫెన్స్ వ్యవస్థలోని అస్త్రాలు వణుకు పుట్టించాయి. S-400, Rafale, Tejas యుద్ధ విమానాలే కాదు, బ్రహ్మోస్ మిసైల్ దాయాదికి చుక్కలు చూపించింది. ఏకంగా అణుస్థావరంపైనే బ్రహ్మోస్ మిసైల్ దాడి చేసింది. ఇండియాతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో సినిమా చూపించింది.
పాకిస్తాన్కు సింహ స్వప్నం బ్రహ్మోస్, దాయాది వెన్ను విరిచిన సూపర్ మిసైల్. క్షణాల్లో నూర్ఖాన్ వైమానిక స్థావరం ధ్వంసం. దెబ్బకు వణికిపోయిన పాకిస్తాన్ డిఫెన్స్. దేశ భద్రతలో బ్రహ్మాస్త్రం బ్రహ్మోస్. భారత్ డిఫెన్స్ శత్రు దుర్భేద్యంగా ఉంది. పాకిస్తాన్, చైనా లాంటి దేశాలు కలిసికట్టుగా దాడి చేసినా తిప్పికొట్టే సామర్థ్యం భారత్కుంది. భారత అమ్ముల పొదిలో తిరుగులేని అస్త్రాలు ఎన్నో ఉన్నాయి. డ్రోన్లు, మిసైల్స్, యుద్ధ విమానాలు ఉన్నాయి. పాకిస్తాన్ను క్షణాల్లో నాశనం చేసే క్షిపణులు మన సొంతం. అగ్ని, ఆకాశ్, ప్రళయ్, పినాకా, పృథ్వీ, త్రిశూల్, బ్రహ్మోస్ వంటి క్షిపణులు శత్రువులు ఎంతటి వారైనా ధ్వంసం చేస్తాయి. నిమిషాల్లో పాతాళానికి తొక్కిపడేస్తాయి. ఆపరేషన్ సింధూర్లో స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసిన మిసైల్స్ పాక్ గుండెల మీద నిప్పులు కురిపించాయి. ఆపరేషన్ సింధూర్ తర్వాత భారత్ తీసుకున్న ఓ కీలక నిర్ణయం శత్రువు వెన్ను విరిచేలా చేసింది. భారత అమ్ముల పొదిలోని బ్రహ్మోస్ సూపర్ సోనిక్ క్రూజ్ క్షిపణులను వ్యూహాత్మకంగా వినియోగించింది. అప్పటి వరకు అణ్వాయుధాలు ఉన్నాయని ఉత్తర ప్రగల్భాలు పలికిన దాయాది వెన్నులో వణుకు పుట్టింది. యుద్ధం సీన్ దెబ్బకు మారిపోయింది. పాకిస్తాన్ అధికారిక రాజధాని ఇస్లామాబాద్ అయినా రావల్పిండి నుంచే పాలన మొత్తం జరుగుతుంది. ఇక్కడి చక్లాలాలోని ఆ దేశ ఆర్మీ చీఫ్ కార్యాలయం నుంచే సైన్యానికి ఆదేశాలు వెళుతూ ఉంటాయి. ఆపరేషన్ సింధూర్ తర్వాత భారత్ లక్ష్యంగా ఎంచుకున్న పాక్లోని కీలక ప్రాంతాల్లో రావల్పిండి కీలకం. సమీప నూర్ఖాన్ వైమానిక స్థావరం అత్యంత ప్రధానమైంది. ఇక్కడ గగనతల రీఫ్యూయలర్ ట్యాంకర్ విమానాలు, భారీ రవాణా విమానాలు ఉన్నాయి. అప్పటికే పాకిస్తాన్ సైన్యం ఢిల్లీ లక్ష్యంగా ప్రయోగించిన ఫతాహ్ 11 బాలిస్టిక్ క్షిపణులను భారత బలగాలు గగనతల రక్షణ వ్యవస్థ S-400తో మధ్యలోనే పేల్చేశాయి. శ్రీనగర్ నుంచి నలియా వరకు 26 లక్ష్యాలపైకి పాక్ క్షిపణులు, డ్రోన్లు ప్రయోగించగా వాటన్నిటినీ భారత రక్షణ దళాలు సమర్థంగా అడ్డుకున్నాయి. ప్రతిగా భారత్ తెల్లవారుజామున అత్యాధునిక క్షిపణులు, గైడెడ్ మ్యూనిషన్, లాయిటరింగ్ మ్యూనిషన్ను ప్రయోగించింది. వీటిలో బ్రహ్మోస్ సూపర్ సోనిక్ క్రూజ్ క్షిపణులు అత్యంత కీలక పాత్ర పోషించాయి. సుఖోయ్ 30 MK యుద్ధ విమానాల ద్వారా బ్రహ్మోస్ క్షిపణులు ప్రయోగించారు.
అవి పాకిస్తాన్ భూభాగాల లోపలికి వెళ్లాయి. అంతేకాదు, ఆ దేశానికి చెందిన పలు వైమానిక స్థావరాలను దెబ్బతీశాయి. ఇదే విషయాన్ని పాకిస్తాన్ ప్రధానమంత్రి షహబాజ్ షరీఫ్ అంగీకరించారు. ధ్వంసమైన వైమానిక స్థావరాల్లో రఫీకి, మురీద్, నూర్ ఖాన్, రహీంయార్ ఖాన్, సుక్కూర్, చునియన్, పర్సూర్, సియాల్కోట్ ఉన్నాయి. పంజాబ్ ప్రావిన్స్లోని రఫీకి వైమానిక స్థావరం అత్యాధునిక విమానాలకు కేంద్రం. 10,000 అడుగుల రన్వే ఉండడం దీని ప్రత్యేకత. అత్యవసర ల్యాండింగ్ స్క్రిప్లు కూడా ఉన్నాయి. పంజాబ్ ప్రావిన్స్లోని చక్వాల్లో మురీద్ ఉంది. ఇక్కడ కీలక వైమానిక స్థావరం ఉంది. మానవరహిత సాయుధ డ్రోన్లను ఇక్కడ నిల్వ చేస్తూ ఉంటారు. ఇస్లామాబాద్కు అత్యంత సమీపంలోని రావల్పిండిలో నూర్ఖాన్ వైమానిక స్థావరం ఉంది. పాక్ ఉన్నత స్థాయి జనరల్స్ ఇక్కడ భేటీ అవుతారు. ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ కార్యాలయం కూడా చక్లాలోనే ఉంది. ముఖ్యమైన ఈ వైమానిక స్థావరాలను భారత్ దెబ్బతీయడంతో పాకిస్తాన్కు ఎటూ పాలుపోని పరిస్థితి ఏర్పడింది. పాకిస్తాన్ గగనతల రక్షణ వ్యవస్థలను పేల్చివేయడంతో భారత క్షిపణులను శత్రు సైన్యం గుర్తించలేకపోయింది. ఈ పరిస్థితుల్లో తమ వద్ద ఉన్న అణ్వాయుధాలను వినియోగించడం సంగతి పక్కన పెడితే వాటిని కాపాడుకోలేక పాక్ నాయకత్వం చేతులెత్తేసింది. పాకిస్తాన్ వైమానిక స్థావరాలను ధ్వంసం చేయడానికి బ్రహ్మోస్ క్షిపణులను వినియోగించినట్లు భారత రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ వెల్లడించారు. యుద్ధరంగంలో వీటిని ఉపయోగించడం ఇదే తొలిసారి. భారత్ నిమిషాల వ్యవధిలో పాక్కు చెందిన కీలక వైమానిక స్థావరాలను ధ్వంసం చేయడంతో ఆ దేశంలో గుబులు రేపింది. బ్రహ్మోస్ ఒక్కటే కాదు, మన డిఫెన్స్లో పాకిస్తాన్, చైనా వంటి దేశాలు ఊహించని మిసైల్స్ ఉన్నాయి. శత్రు దేశాలు ఎక్స్ట్రాల్ చేస్తే తాట తీసేందుకు ఎన్నో మిసైల్స్ సిద్ధంగా ఉన్నాయి. అనేక రకాల క్షిపణులు ఒకేసారి ఒకే ప్రోగ్రాంలో భాగంగా అభివృద్ధి చేయడానికి Integrated Guided Missile Development Programme ప్రారంభించింది. ఇది 1983లో మొదలై 2008లో పూర్తయింది. దీనిలో భాగంగా అగ్ని, పృథ్వీ, ఆకాశ్, త్రిశూల్, నాగ్ అనే 5 రకాల క్షిపణులను అభివృద్ధి చేశారు. ఈ ప్రోగ్రాంను హైదరాబాద్లోని డిఆర్డీఓకు చెందిన డిఫెన్స్ రీసెర్చ్ డెవలప్మెంట్ ల్యాబొరేటరీలో నిర్వహించారు. దీనికి మొదటి డైరెక్టర్గా మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం వ్యవహరించారు.
బ్రహ్మోస్ మిసైల్ ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన క్షిపణి. లక్ష్యాలను ఛేదించడంలో, రాడార్లకు దొరకకుండా ప్రయాణించడంలో బ్రహ్మోస్కి ఎదురు లేదు. భూమి, ఆకాశం, నీళ్లలో ఎలాగైనా ప్రయోగించొచ్చు. బ్రహ్మోస్ ప్రతాపం ఎలా ఉంటుందో పాకిస్తాన్ బాగా తెలుసుకుంది. ఒక బ్రహ్మోస్ రావల్పిండిలో పడితే పాకిస్తాన్ గూబ గుయ్యమంది. దెబ్బకు కాళ్ల బేరానికొచ్చింది.
బ్రహ్మోస్ మిసైల్కు ఎదుర్లేదు. ప్రపంచంలోనే శక్తివంతమైన మిసైల్. ఒకేసారి వేరువేరు దిక్కుల్లో వేరువేరు టార్గెట్లు. 300 కిలోల వార్హెడ్ మోసుకెళ్లే సామర్థ్యం. సరిహద్దుల సంరక్షణకు, శత్రు దాడుల్ని నిరోధించడానికి స్వీయ సాంకేతికతతో భారతదేశం అభివృద్ధి చేస్తున్న అత్యంత శక్తివంతమైన ఆయుధం, ఆత్మ నిర్భరతకు నిలువెత్తు సాక్ష్యం బ్రహ్మోస్ క్షిపణి. అధిక వేగం, దూరం, ఖచ్చితత్వం దీని ప్రత్యేకతలు. భూతల, గగనతల, సముద్రతలాల నుంచే కాకుండా సముద్ర గర్భం నుంచి కూడా దూసుకొచ్చి శత్రుదేశాల లక్ష్యాలు ధ్వంసం చేస్తుంది. భారత సైనిక సామర్థ్యాన్ని గణనీయంగా పెంచింది. ప్రపంచంలో దేశ ప్రతిష్టను ఇనుమడింపజేసిన క్షిపణి బ్రహ్మోస్. శత్రుదేశ యుద్ధ ట్యాంకులను ధ్వంసం చేయగలిగిన క్షిపణులు ఎన్నున్నా బ్రహ్మోస్కు ఎదురులేదు. బ్రహ్మోస్ క్షిపణిని భారత్, రష్యా కలిసి అభివృద్ధి చేశాయి. ఈ ప్రాజెక్టు ఒప్పందంపై 1998 ఫిబ్రవరి 12న భారతదేశం తరపున అబ్దుల్ కలాం, రష్యా తరపున రక్షణ మంత్రి మాస్కోలో సంతకాలు చేశారు. ఫలితంగా ఇరు దేశాల ఉమ్మడి సంస్థగా బ్రహ్మోస్ ఎయిర్ స్పేస్ ప్రైవేట్ లిమిటెడ్ ఏర్పాటైంది. ఇందులో భారత రక్షణ రంగ సంస్థ డిఆర్డీఓ, రష్యా సంస్థ భాగస్వాములుగా ఉన్నాయి. బ్రహ్మోస్ ఎయిర్ స్పేస్ లో భారత్ వాటా 50.5%, రష్యాది 49.5%. బ్రహ్మోస్ ఎయిర్ స్పేస్ సంస్థ క్షిపణి డిజైన్, అభివృద్ధి, ఉత్పత్తి, మార్కెటింగ్ లాంటివి నిర్వహిస్తుంది. 2023 నాటికి సంస్థకు 25 ఏళ్లు పూర్తయ్యాయి. ఈ సంస్థకు మొదటి సీఈఓ ఎండి శివథాను పిళ్ళై. ఈయనను బ్రహ్మోస్ పితామహుడిగా పిలుస్తారు. ఇటీవల భారత ప్రభుత్వం ఉపరితలం నుండి ఉపరితలానికి ప్రయోగించే బ్రహ్మోస్ క్షిపణుల తయారీకి 1700 కోట్ల ఆర్డర్ ఇచ్చింది. బ్రహ్మోస్ క్షిపణికి ఎన్నో ప్రత్యేకతలున్నాయి. ఇది ప్రపంచంలోనే శక్తివంతమైన క్రూయిజ్ క్షిపణి. దీన్ని 4 రకాలుగా ప్రయోగించొచ్చు. యుద్ధ నౌకలు, యుద్ధ విమానాలు, భూమిపై నుంచి, జలాంతర్గామి నుంచి ప్రయోగించొచ్చు. ఈ విధంగా ఒకే క్షిపణిని 4 విధాలుగా వివిధ ప్రదేశాల నుంచి ప్రయోగించేలా రూపొందించడం ప్రపంచంలోనే అరుదు. లక్ష్యాన్ని ఖచ్చితంగా ఛేదించగల సామర్థ్యం దీని సొంతం. రాడార్కు దొరకకుండా ప్రయాణిస్తుంది. ఇందుకోసం ఈ క్షిపణిలో స్టెల్త్ టెక్నాలజీ వాడారు. ప్రయోగించిన దగ్గర నుంచి చివరి వరకు అధిక సూపర్ సోనిక్ వేగాన్ని కలిగి ఉంటుంది. అడ్వాన్స్డ్ గైడెడ్ వ్యవస్థ ఉండడం, ఇంధనాన్ని ఆదా చేసేందుకు సూపర్ సోనిక్ వేగానికి గాలి నుంచి ఆక్సిజన్ను గ్రహించే రామ్జెట్ ఇంజిన్ ఉండడం దీని ప్రత్యేకత. క్షిపణి మొదటి దశలో ఘన ఇంధనాన్ని వినియోగిస్తుంది. భారత్లోని బ్రహ్మపుత్ర నది, రష్యాలోని మాస్కోవా నదుల పేరు మీదుగా ఈ క్షిపణికి బ్రహ్మోస్ అని పేరు పెట్టారు. బ్రహ్మోస్ క్షిపణిని అనేక పరీక్షల తర్వాత ఆర్మీ, వాయుసేన, నావికా దళాలకు అప్పగించారు. బ్రహ్మోస్ క్షిపణి ఇది మాక్ 3 వేగంతో ప్రయాణిస్తుంది. ఈ క్షిపణి పరిధి 290 కిలోమీటర్లు. 200 నుంచి 300 కిలోల బరువున్న సాధారణ వార్ హెడ్ ను మోసుకెళ్తుంది. బ్రహ్మోస్ వివిధ రకాల క్షిపణులున్నాయి. యుద్ధ నౌక నుంచి ప్రయోగించి శత్రు దేశాల యుద్ధ నౌకల్ని లేదా ఉపరితల లక్ష్యాలను ఛేదించేలా అభివృద్ధి చేశారు. దీన్ని స్థిరంగా లేదా కదులుతున్న నౌకల నుంచి కూడా ప్రయోగించొచ్చు. ఈ క్షిపణిని 2005లో నావికా దళంలో ప్రవేశపెట్టారు. రెండోది ఉపరితలం నుంచి ప్రయోగించేది. ఉపరితల లక్ష్యాలు ఛేదించేలా దీన్ని అభివృద్ధి చేశారు.
తారా అనే వాహనంపై ఉంచిన 3 బ్రహ్మోస్ క్షిపణులను ఒకేసారి వేరువేరు దిక్కుల్లో వేరువేరు లక్ష్యాలపై ప్రయోగించొచ్చు. ఉపరితలం నుంచి ప్రయోగించే బ్రహ్మో క్షిపణిలో మళ్లీ 3 రకాలున్నాయి. అవి బ్లాక్ 1 నేలపై ఉన్న లక్ష్యాలు ఛేదించడానికి వాడతారు. 2007లో ఇండియన్ ఆర్మీలోకి ప్రవేశపెట్టారు. బ్లాక్ 2 రకం బ్లాక్ 1 కంటే అధునాతనమైంది. బ్లాక్ 3ని పర్వత ప్రాంతాల్లో ప్రయోగించేందుకు, పర్వత ప్రాంతంలో యుద్ధ అవసరాల కోసం వీటిని అభివృద్ధి చేశారు. మూడోది గాలిలో నుంచి ప్రయోగించగలిగే రకం. బ్రహ్మోస్ క్షిపణిని సుఖోయ్ 30 MKI యుద్ధ విమానం నుంచి ప్రయోగించగలిగేలా రూపొందించారు. యుద్ధ విమానం నుంచి ఈ క్షిపణి నేలపై లేదా సముద్రంపై ఉన్న లక్ష్యాలు ఛేదిస్తుంది. ఈ రకం క్షిపణిని బ్రహ్మోస్ ఎయిర్ లాంచ్డ్ క్రూయిజ్ క్షిపణి అంటారు. 2015లో హిందుస్థాన్ ఏరోనాటిక్స్ సంస్థ సుఖోయ్ 30 MKI విమానాన్ని బ్రహ్మోస్ క్షిపణిని ప్రయోగించే విధంగా మార్పు చేసి వాయుసేనకు అందించింది. 2017లో మొదటిసారిగా ఈ రకాన్ని పరీక్షించారు. 2020లో బ్రహ్మోస్ క్షిపణితో కూడిన సుఖోయ్ 30 MKI స్క్వాడ్రన్ను ఏర్పాటు చేశారు. జలాంతర్గామి నుంచి ప్రయోగించేది నాలుగవది. బ్రహ్మోస్ క్షిపణిని 40 నుంచి 50 మీటర్ల సముద్రం అడుగునున్న జలాంతర్గామి నుంచి ప్రయోగించేలా దీన్ని అభివృద్ధి చేశారు. ఈ క్షిపణికి యుద్ధ నౌకలను, నేలపై ఉన్న లక్ష్యాలను ధ్వంసం చేయగల సామర్థ్యం ఉంది. సముద్ర గర్భం నుంచి ప్రయోగించేటప్పుడు నీటి వల్ల క్షిపణికి ఎలాంటి అవరోధం కలగకుండా ఇందులో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఈ రకాన్ని 2013లో మొదటిసారి విజయవంతంగా పరీక్షించారు. తర్వాత డిఫెన్స్లోకి ప్రవేశపెట్టారు. 4 బ్రహ్మోస్ రకాలే కాకుండా బ్రహ్మోస్ నెక్స్ట్ జనరేషన్ రకం క్షిపణిని అభివృద్ధి చేస్తున్నారు. ఇది తేలిగ్గా, మరింత అధునాతనంగా, శక్తివంతంగా ఉండి రాడార్లకు దొరకకుండా తప్పించుకునే ఆధునిక స్టెల్త్ సాంకేతికతతో రూపొందుతోంది. భారత్ ఇప్పటి వరకు అభివృద్ధి చేసిన అన్ని క్షిపణులు బ్రహ్మోస్ 1 రకానికి చెందినవి. హైపర్ సోనిక్ వేగంతో వెళ్లే బ్రహ్మోస్ 2 క్షిపణిని అభివృద్ధి చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. 2022-23లో అనేక సార్లు సాధారణ బ్రహ్మోస్ కంటే ఎక్కువ దూరం వెళ్లగల క్షిపణులను పరీక్షించింది. లక్నోలోని ఏరోస్పేస్ ఇంటిగ్రేషన్ టెస్టింగ్ ఫెసిలిటీ నుంచి ఏటా 100 బ్రహ్మోస్ క్షిపణులను ఉత్పత్తి చేయనున్నారు. అదనంగా ప్రతి ఏడు 100 నుంచి 150 నెక్స్ట్ జనరేషన్ బ్రహ్మోస్ క్షిపణులను కూడా తయారు చేస్తున్నారు. ఇప్పటి వరకు సుఖోయ్ వంటి యుద్ధ విమానాలు ఒకే ఒక బ్రహ్మోస్ క్షిపణిని మోసుకెళ్లగలవు. అయితే అవి ఇప్పుడు 3 నెక్స్ట్ జనరేషన్ బ్రహ్మోస్ క్షిపణులను మోసుకెళ్లగలవు. ఈ క్షిపణి 300 కిలోమీటర్లకు పైగా రేంజ్ వరకు దాడి చేయగలదు. ప్రస్తుత బ్రహ్మోస్ క్షిపణి 2900 కిలోగ్రాముల బరువు ఉంటే నూతన క్షిపణుల బరువు 1290 కిలోగ్రాములుంటుంది.
శత్రువుల భూభాగంలోకి వెళ్లకుండా వారి స్థావరాలను ధ్వంసం చేయడానికి ఉపయోగపడే అత్యాధునిక ఆయుధాలు, క్షిపణులు. స్వీయ పక్షంలో ఎలాంటి ప్రాణ నష్టం లేకుండానే శత్రు క్షేత్రాల్లో విధ్వంసం క్రియేట్ చేసే క్షిపణులు మనకున్నాయి. క్షణాల్లో పాకిస్తాన్ని బూడిద చేయగల మిసైల్స్ మన సొంతం.
ఆపరేషన్ సింధూర్లో ఆకాశ్ తీర్, పాక్ డ్రోన్లు ఆకాశంలోని ధ్వంసం. ఆకాశ్ the 100% strike rate. Agni, Pralay, Shaurya, Barak missiles.
శత్రువుల భూభాగంలోకి వెళ్లకుండా వారి స్థావరాలు ధ్వంసం చేయడానికి ఉపయోగపడే అత్యాధునిక ఆయుధాలు క్షిపణులు. మనకెలాంటి ప్రాణనష్టం లేకుండానే శత్రు క్షేత్రాల్లో విధ్వంసం సృష్టించే సామర్థ్యం వాటికుంటుంది. అదే సమయంలో మీదికి చొచ్చుకొచ్చే ఆయుధాలను మెరుపు వేగంతో అడ్డుకోగలిగే శక్తి వాటికుంది. ఆధునిక రక్షణ, యుద్ధ వ్యూహాల్లో క్షిపణి సాంకేతికతకు అన్ని దేశాలు అధిక ప్రాధాన్యత ఇస్తున్నాయి. విశాలమైన దేశ భూభాగం, గగనతలం, సముద్ర సరిహద్దుల వైపు శత్రువులు కన్నెత్తైనా చూడకుండా ఉండే విధంగా పలు రకాల క్షిపణులను భారత్ అభివృద్ధి చేసుకుంటోంది. ఈ సాంకేతికతలో భారత్ అద్భుతమైన పురోగతి సాధించింది. విదేశాలకు ఎగుమతి చేసే స్థాయికి ఎదిగింది. ఎల్ఓసి వెంబడి కొద్ది రోజులుగా కవ్వింపు చర్యలకు పాల్పడుతున్న దాయాది దేశం పాకిస్తాన్కు భారత్ చుక్కలు చూపిస్తోంది. తమ అమ్ముల పొదిలోని ఆయుధాలతో చెక్ పెడుతోంది. డ్రోన్స్తో చేస్తున్న దాడులను సమర్థవంతంగా తిప్పికొడుతోంది. అయితే వాటిలో ఆకాష్ క్షిపణి వ్యవస్థ కీలక పాత్ర పోషిస్తోంది. పాక్ డ్రోన్లను ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువుల నీళ్లు తాగించింది. అదే మన మేడ్ ఇన్ ఇండియా ఆకాష్ క్షిపణి వ్యవస్థ. ఉపరితలం నుంచి గగనతలానికి ప్రయోగించే క్షిపణి వాయు రక్షణ వ్యవస్థ ఆకాష్ పాక్ డ్రోన్ దాడులను అడ్డుకుంటుంది. భారత సైన్యం, వాయుసేన రెండు కూడా పాక్ సరిహద్దు వెంబడి ఉపయోగిస్తున్నాయి. స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించిన ఆకాష్ క్షిపణి వ్యవస్థ భూమి మీద నుంచి నేరుగా బహుళ లక్ష్యాలను మీడియం రేంజ్లో ఛేదించగలదు. రియల్ టైం దాడులను కూడా వెంటనే గుర్తించి ప్రత్యర్థి ఎత్తులను ఆకాష్ మిసైల్ సమర్థవంతంగా తిప్పికొట్టే సత్తా కలిగి ఉంది. అయితే ఆకాష్ క్షిపణి వ్యవస్థ భారత రక్షణ సామర్థ్యాన్ని మరింత బలోపేతం చేసింది. ఆత్మ నిర్భర్ భారత్ లక్ష్య సాధనలో ఒక మైలురాయిగా నిలుస్తోంది. ఆకాష్ మిసైల్స్ ను సమస్యాత్మక ప్రాంతాల్లో పెద్ద ఎత్తున మోహరించింది. వాటితో భారత సైన్యం 50కి పైగా పాకిస్తాన్ డ్రోన్లను కూల్చివేసింది. ఆకాష్ క్షిపణి ఒకేసారి ఒకటికి మించి దూసుకొచ్చే మిస్సైల్స్, డ్రోన్లను నేలకూల్చేస్తుంది. డ్రోన్లు, ఫైటర్ జెట్లు, హెలికాప్టర్లు, క్రూయిజ్ క్షిపణులను ధ్వంసం చేస్తుంది. Real time multi sensor data processing దాడి తీవ్రతను అంచనా వేయగలదు. ఏ దశ నుంచి దాడులు సంభవించినా ఒకేసారి ఛేదించగలదు. డ్రోన్లను చిత్తు చేయడంలో ఆకాష్ 100% స్ట్రైక్ రేట్ అందుకునే అవకాశం ఉంది. సూపర్ సోనిక్ స్పీడ్ ఉన్న ఆకాష్ క్షిపణి సుమారు 60 కిలోల వార్ హెడ్ మోసుకెళ్తుంది. దశల వారీగా కమాండ్ గైడెన్స్ ఇవ్వొచ్చు. ఇందులో 3 వెర్షన్లున్నాయి. అగ్ని క్షిపణి ఉపరితలం నుంచి ప్రయోగించిన ఉపరితల లక్ష్యాలు ఛేదిస్తుంది. సాధారణ అణుబాంబులను మోసుకెళ్లగలిగే సామర్థ్యం దీని సొంతం. ఇది బాలిస్టిక్ క్షిపణి. దాదాపుగా 1000 కిలోల బరువైన ఆయుధాలు మోసుకెళ్లగలదు. ఇందులో అనేక రకాలున్నాయి. అగ్ని 1 స్వల్ప శ్రేణి బాలిస్టిక్ క్షిపణి, అగ్ని 2, అగ్ని 3 మధ్య శ్రేణి బాలిస్టిక్ క్షిపణులు. ఇది ప్రయాణించే దూరం 2500 నుంచి 3000 కిలోమీటర్లు. అగ్ని 4 మధ్య శ్రేణి బాలిస్టిక్ క్షిపణి, పరిధి 3500 నుంచి 4000 కిలోమీటర్లు. అగ్ని 5 ఖండాంతర బాలిస్టిక్ క్షిపణి 8000 కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలు కూడా ఛేదిస్తుంది. సుమారు 1500 కిలోల పేలోడ్ను మోసుకెళ్లగలదు. అగ్ని 6 పరిధి 10,000 కిలోమీటర్లు. ఇది ఖండాంతర క్షిపణి. ప్రస్తుతం అభివృద్ధి దశలో ఉంది.
మిషన్ దివ్యాస్త్ర పేరుతో బహుళ లక్ష్యాలు ఛేదించడానికి అగ్ని 5 క్షిపణి డిఫెన్స్ చేతిలో ఉంది. స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించిన ఈ అధునాతన క్షిపణిని multiple independent targetable reentry vehicle సాంకేతికతతో అభివృద్ధి చేశారు. దీని ద్వారా ఒకే క్షిపణి సాయంతో అనేక వార్ హెడ్లను వేర్వేరు లక్ష్యాలపై ప్రయోగించొచ్చు. అణ్వాయుధ సామర్థ్యం ఉన్న ఖండాంతర బాలిస్టిక్ క్షిపణి అగ్ని 5కి 5000 కిలోమీటర్ల పరిధిలోని లక్ష్యాలు ఛేదించగల సత్తా ఉంది. పొరుగుదేశం చైనా వద్ద డాంగ్ ఫెంగ్ 41 వంటి క్షిపణులున్నాయి. వీటి పరిధి 12,000 నుంచి 15,000 కిలోమీటర్లుంటుంది. చైనాను దృష్టిలో పెట్టుకుని అగ్ని 5ను భారత్ తయారు చేసింది. ఆసియా యావత్తు దీని పరిధిలోకి వస్తుంది. అగ్ని 1 నుంచి అగ్ని 4 రకం క్షిపణులు 700, 3500 కిలోమీటర్ల మధ్య దూరాన్ని ఇవి చేరుకోగలవు. అవన్నీ మన రక్షణ బలగాలకు అందుబాటులోకి వచ్చాయి. బ్రహ్మోస్, ఆకాశ్, అగ్ని క్షిపణులతో పాటు ప్రళయ్ మిసైల్ కూడా ఉంది. ఇది భారత క్వాసీ బాలిస్టిక్ క్షిపణి, అంటే తక్కువ ఎత్తులో ప్రయాణిస్తుంది. ఉపరితలం నుంచి ఉపరితలానికి ప్రయోగించే స్వల్ప దూర క్షిపణి. అస్త్ర క్షిపణి, బియాండ్ విజువల్ రేంజ్ క్షిపణి అంటారు. గాలి నుంచి ప్రయోగించి గాలిలోని లక్ష్యాలు ఛేదించే క్షిపణి. దీన్ని సుఖోయ్ యుద్ధ విమానం నుంచి ప్రయోగిస్తారు. దీని పరిధి 80 నుంచి 110 కిలోమీటర్లు. 4.5 మాక్ సూపర్ సోనిక్ వేగంతో ప్రయాణిస్తాయి. ఉపరితలం నుంచి ఉపరితలానికి ప్రయోగించే దూర శ్రేణి క్రూయిజ్ క్షిపణి నిర్భయ్ 450 కిలోల పేలోడ్ను మోసుకెళ్లగలదు. 0.7 మాక్ వేగంతో ప్రయాణిస్తుంది. దీని పరిధి 800 నుంచి 1000 కిలోమీటర్లు. పినాకా మిసైల్ను మల్టీ బ్యారెల్ రాకెట్ లాంచర్గా పిలుస్తారు. డిఆర్డీఓ, ఇజ్రాయెల్ సంయుక్తంగా అభివృద్ధి చేసిన బారాక్ క్షిపణి వ్యవస్థ కూడా ఉంది. ఈ వ్యవస్థలో 8 క్షిపణులుంటాయి. వీటి పరిధి 70 నుంచి 100 కిలోమీటర్లు. సుమారు 60 కిలోల పేలోడ్ను మోసుకెళ్లగలవు. ఇవి ఉపరితలం నుంచి గాల్లోకి ప్రయోగించే క్షిపణులు. హైపర్సోనిక్ క్షిపణి శౌర్య మిసైల్. దీని వేగం 7.5 మాక్. ఉపరితలం నుంచి ప్రయోగించిన ఉపరితల లక్ష్యాలు ఛేదిస్తుంది. 1000 కిలోల పేలోడ్ను మోసుకెళ్లగలదు. 750 నుంచి 1800 కిలోమీటర్ల దూరం వెళ్లగలదు. దీని జలాంతర్గామి నుంచి ప్రయోగించే రీ-15 క్షిపణి ఉపరితల రకంగా పిలుస్తారు. స్వల్ప శ్రేణి బాలిస్టిక్ క్షిపణిగా చెప్పొచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే భారత సైన్యం వద్ద అత్యాధునిక ఆయుధాలున్నాయి. శత్రువుల అంతు తేల్చే మిసైల్స్, ఆయుధాలు, డ్రోన్లు మన సొంతం.